Knowingly, unknowingly, తెలియకుండా మనం ప్రతిరోజు మన ఆహారం ద్వారా రకరకాల టాక్సిన్స్ మనం తింటూనే ఉన్నాం. ఈవెన్ మనకు ఫ్రూట్స్లో కూడా, ఫ్రూట్స్ పైన మీరు చూసి ఉంటారు, లైక్ ఒక టైప్ పౌడర్ కోటింగ్ లాగా ఉంటుంది. So that is nothing but that is also highly toxic material. So ఈ టైపు మెటీరియల్ మనం తింటుంటే ఉంటే మన బాడీ ఏమవుతుందంటే ప్రతిరోజు డే టు డే బేసిస్లో టాక్సిసిటీ పెరుగుతూనే ఉంటాయి. అండ్ ఈ టాక్సిసిటీకు మనం క్లీన్ చేయాలంటే there is only one procedure, that is called fasting. So కనీసం వారానికి ఒక రోజు, ఒక పూట అయినా మనం ఫాస్టింగ్ చేయాలి. ఫాస్టింగ్ చేస్తే బాడీకు రెస్ట్ ఉంటుంది అండ్ మనకు ఉన్న టాక్సిన్స్ కూడా బయటికి వెళ్ళిపోతాయి. That is number one. Number two, in case మనకు డైలీ ఆహారంలో మనం ఫ్రూట్స్ కొంచెం యాడ్ చేసేసి అండ్ ఈ నార్మల్ ప్రాసెస్ ఫుడ్ మనం తగ్గిస్తే ఈవెన్ దానివల్ల కూడా మనకు కొన్ని మెటీరియలైజ్ అవుతుంది. That is number two. And number three, I tell you, like in case suppose మీరు డైలీ బేసిస్లో ఏదో ఒక రకంగా మీరు some sort of leafy vegetable juice మీరు తాగితే దానివల్ల కూడా మనకు టాక్సిన్స్ అన్ని బయట వెళ్ళడం అవకాశం ఉంది. సో ఇప్పుడు ఎట్లా ఉంది అంటే, లైక్ ఈ టాక్సిసిటీ ఎక్కువ అయితేనే మన బాడీలో రకరకాల రోగాలు వస్తున్నాయి అన్నమాట. సో ఈ రోగాలు అన్నీ మనకు రాకుంటే ఉండాలంటే ఖచ్చితంగా మనం ఈ టాక్సిసిటీకు మనం తగ్గించాలి. టాక్సిసిటీ తగ్గించాలంటే ఎక్కువగా మనం ఫ్రూట్స్ తినాలి, ఎక్కువగా మనము రా వెజిటేబుల్స్ తినాలి, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ అయినా తాగాలి. ఇది అన్నీ చేస్తూ ఉంటే మనకు ఖచ్చితంగా ఏమవుతుందంటే మన బాడీలో టాక్సిసిటీ తగ్గుతుంది, మనకు ఎంత ఫాస్ట్గా మనకు రోగాలు రావు. Okay, so it takes very long time, maybe after 70 years or 80 years of age తర్వాత మనకు ఏదో ఒక ప్రాబ్లమ్స్, మేజర్ ప్రాబ్లమ్స్ వస్తే రావచ్చు, లేకపోతే అప్పుడు వరకైనా రాదు. అండ్ నార్మల్గా వచ్చేసరికి మనము ఈ టాక్సిన్స్ అన్నీ మన బాడీకి ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు నార్మల్గా suppose all the junk foods కానీ, ఆయిలీ ఫుడ్ కానీ, లేకపోతే ఎక్కువ spicy food fried with the oil, so such kind of food కానీ దాని దగ్గర నుంచి మనకు ఎక్కువ వస్తుంది. And maximum we are getting from the packed food. Packed food in the sense super మార్కెట్లు కొంతమంది ఈ different types of packed food తీసుకొని డైరెక్ట్లీ తినేస్తున్నారు. You just stop it.